హలో అండి, ఈరోజు మనం తణుకు నుంచి రాజమండ్రికి బస్ జర్నీ అయితే చేయబోతున్నామండి. ఈరోజు మనం బస్సు ఎక్కేసాము, డైరెక్ట్గా ఇంకా రాజమండ్రి దాకా వెళ్దాం. అసలు ఏ రూట్ ఏంటో చూద్దాము. ఫస్ట్ టైము తణుకు నుంచి రాజమండ్రి దాకా బస్ జర్నీ చేయడం. మనకి తణుకు బస్ స్టాండ్ ఇది. మన బస్సు ఆల్రెడీ ఇప్పుడే బయలుదేరిపోయింది, ఇంక ఎక్కేసాం మనం. ఇక్కడ నుంచి మనకి తణుకు రాజమండ్రికి 2 గంటలు పడుతుంది ఎగ్జాక్ట్గా. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ ఎక్కేసామండి. బాబోయ్, ఫ్రీ బస్సులు వేసిన తర్వాత ఫస్ట్ టైం బస్సు ఖాళీగానే ఉంది. బస్సులో వీడియో రికార్డ్ చేయడం అనేది కష్టమేనండి, ఎందుకంటే బైపాస్ని మనం చేంజ్ చేసుకుని ఇప్పుడే మనం హైవేకి అయితే వచ్చామండి. హైవే ఎక్కిపోతున్నాం ఇప్పుడు మనం.
There's no visible.
మనం ఇప్పుడు చెన్నై హౌరా మెయిన్ లైన్లోకి వచ్చామండి. పాత హైవే 16 NH 16కి వచ్చాము. ఎందుకైనా మంచిది మనం మన ఫోన్ గట్టిగా పట్టుకోవడం మంచిది, ఎందుకంటే బస్సు మామూలుగా లేదు, మామూలుగా కొడతలేదు. ఇప్పుడు జస్ట్ అక్కడ దీని ముందు మీరు చూసారు కదా, ఫోన్ జస్ట్ మిస్లో ఫోన్ కిందకి వెళ్ళిపోయింది బస్సు కిందకి. నా లక్ బాగుండి ఫోన్ కిందకి వెళ్ళకుండా ఉంది. ఇంకా జర్నీలో ఫస్ట్ ఇది పేరవల్లి అండి. పేరవల్లి ఊర్లోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఈ సెక్షన్లో రోడ్డు అయితే అస్సలు బాగోలేదండి, చెప్పాలంటే బస్సు డ్యాన్స్ చేసేస్తుంది. నేను మొన్న రీసెంట్గానే వచ్చాను, ఫుల్ వర్షం పడుతున్నప్పుడు. అప్పుడు కూడా రోడ్డు చాలా చండాలంగా ఉంది. ఈ రోడ్డు వల్ల యాక్సిడెంట్లు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. దయచేసి రోడ్లు అనేది పూడ్చండి. మనం ఇక్కడ నుంచి ఇంకొక 15 కిలోమీటర్లు వెళ్తే కనుక మనకి నిడదవోలు రాజమండ్రి రోడ్డు అయితే వస్తుందండి. అక్కడ కలుసుకున్నదే కొంచెం పర్వాలేదు, రోడ్డు బాగానే ఉంటుంది. ఈ రోడ్డు మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది మనకి. వాడి అయ్యి బాబు, అయ్యి బాబు, అయ్యో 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 అయ్యో, అరే ఖచ్చితంగా ఫోన్ ఎక్కడ దగ్గర పడిపోద్దండి ఈ రోడ్లకి. అమ్మో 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 వాయమ్మో ఓరి నాయనో, అయ్యో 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 అయ్యో, ఇదేంటండి బాబు బస్సు, అమ్మో అమ్మో అయ్యో. దయచేసి ఈ రోడ్లు అయితే కొంచెం వెయ్యండి బేగా. అమ్మో బస్సు అటు ఇటు ఊగిపోతుంది. అదిగో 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 ఇదిగో అదిగో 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 బస్సు మొత్తం ఊగిపోతుంది బాబాయ్. మీరు అమ్మా ఓయమ్మ ఓరి నాయనా, అయ్యమ్మ అయ్యో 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 అయ్యో, బస్సు మొత్తం ఇదేం రోడ్డు అండి బాబు, మొత్తం బస్సే డ్యాన్స్ చేసింది ఇప్పుడు కాసేపట్లో మీరు. అమ్మ ఇదేం రోడ్ రా బాబు. అంటే బాబు కడుపులో పేగులు మొత్తం కదిలిపోయినాయి ఈ బస్ దెబ్బకి. ఏదో ఊరైతే వచ్చిందండి, ఆ ఊరిని మనం దాటుతున్నాము. కానూరు మెయిన్ రోడ్ అంట. చాలా సేపు తర్వాత అయితే దిగిపోయానండి, ఎందుకంటే మధ్యలో వాంతి కూడా అయిపోయింది. ఆ రోడ్డు దెబ్బకి నాకైతే పడక మాకు బస్సు పడుతుంది. మళ్ళీ లైఫ్లో అటువంటి రోడ్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒకవేళ సపోజ్ చేయాల్సి వస్తే కనుక డైరెక్ట్గా ఆటో అయినా కట్టించేసుకోవాలి, కానీ ఇలా బస్ జర్నీలు అయితే మాత్రం చాలా కష్టం. వాంతులు కూడా అయిపోయింది నాకైతే. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నానండి.
దయచేసి మనకి పేరవల్ నుంచి నిడదవోలు మధ్య రోడ్డు అయితే ఖచ్చితంగా వెయ్యాలండి. లేదంటే కనుక ఏదైనా జరిగిన తర్వాత చర్యలు తీసుకునే కన్నా జరగక ముందే ఇటువంటి చర్యలు ఏమీ జరగకుండా ముందే తీసుకుంటే కనుక చాలా మంచిది. ఎందుకంటే ఆ బస్సు ఎక్కడ పడిపోద్దేమో, ఆ తిరగడిపోద్దేమో అనుకున్నా, ఆ బస్సు అంత డేంజర్గా ఉంది ఆ రోడ్డు కూడా.